బ్లౌజ్ని కొత్తగా కట్ చేయడం నేర్చుకునేవారు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆది బ్లౌజ్ ఉంటే చాలు, చాలా ఈజీగా ఏ మెజర్మెంట్ అవసరం లేకుండా బ్లౌజ్ని ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ముందుగా నార్మల్గా ఉన్న వారికైతే ఎనభై పాయింట్లు, లావుగా ఉన్న వాళ్ళకైతే ఒక మీటర్ క్లాత్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా ఉక్సు పట్టి నుంచి క్లాత్ చివరి వరకు ఎంత ఉందో అంత కొలుచుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వేసిన దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. ఇది అంచులు ఒక చివరు ఉంటాయి కదా, అక్కడ నుంచి ఫోల్డింగ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఉక్స్ పట్టి నుంచి అంచు చివరి వరకు ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత దాన్ని డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకున్నాం కదా, దాన్ని ఇంకొక ఫోల్డ్ చేసి నాలుగు మడతల మీద వేసుకోవాలి. మిగిలిన క్లాత్ని స్లీవ్స్ కోసం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకున్నాం కదా ఉక్సులు పట్టి నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు దీన్ని ఇంకో లేయర్ వచ్చే విధంగా నాలుగు మడతలతో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా పై పై వైపునది కొంచెం పైకి ఉండే విధంగా, బ్యాక్ నెక్ కిందకు ఉండే విధంగా బ్యాక్ పార్ట్ని మార్చుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అలాగే బ్యాక్ పార్ట్ పొడవు సరిపోతుందో లేదో ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా ఫ్రంట్ డాట్ దగ్గర నుంచి భుజం దగ్గర వరకు పొడవు సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని. అలాగే బ్యాక్ పార్ట్ కూడా పొడవు అనేది సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఒక్కోసారి పీస్ తక్కువ ఉంటే ఇలా కట్ చేయడం కుదరదు. పీస్ అనేది పర్ఫెక్ట్గా పన్నా కూడా మామూలు సైజులో ఉంటేనే సరిపోతుంది. కొన్ని చిన్న పన్నాలు లేకుంటే క్లాత్ తక్కువ ఉంటే వెనకకి కానీ ముందుకు కానీ తక్కువ వస్తుంది కాబట్టి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వెనక వైపుకి ముందు వైపుకి పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి మొదట నాలుగు మడతల మీద ఇలా పై వైపు ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు పైన మార్కింగ్ నుంచి కింది వైపు బ్లౌజ్ పొడవు ఎంత ఉన్నది వెనక వైపు మార్కింగ్ వేసుకోవాలి, వెనక వైపు లేయర్కి. అలాగే అటువైపు కూడా కింది వైపు పొడవు ఎంత ఉన్నది మార్కింగ్ వేసుకోవాలి. డౌట్ లేకుండా ఇలా అక్కడక్కడ స్ట్రైట్గా వచ్చే విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మొత్తం ఇలా పొడవు మార్కింగ్ గీసుకోవాలి. అలవాటు లేకపోతే స్కేల్తో అయినా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు చంక రౌండ్ కోసం నాలుగు మడతల మీద కింది వైపు బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేశాం కదా, అక్కడ నుంచి ఇలా ఉక్సు పట్టి ఉన్న వైపు కింద నుంచి పై వైపుకు చంక దగ్గర జాయింట్ చేసిన దగ్గర ఒక ఖర్చు, అలాగే కుట్లలోకి ఒక ఖర్చు, రెండు మార్కింగ్లు వేసుకోవాలి. ఈ బ్లౌజ్ని ఇలాగే పైకి తీసుకొని ఖర్చు దగ్గర నుంచి నెక్ ఏ విధంగా ఉంటే అది ఇటువైపు స్ట్రైట్గా ఆనుకొని ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి అనేది గ్యాప్ లేకుండా లైనింగ్ పీస్ అనేది స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు కింది వైపు ముందు డాట్కి ఒక ఖర్చు, అలాగే కుట్లలోకి ఒక ఖర్చు వేసుకోవాలి. అలాగే భుజం దగ్గర కూడా ఒక ఖర్చు వేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి చెక్ చేసుకున్నా కూడా చంక రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే క్రాస్ పట్టీకి కూడా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్కు మార్కింగ్ చేయడం పూర్తయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ డాట్ పొడవు ఎంతున్నది ఈ విధంగా ఖర్చు దగ్గర నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు చంక రౌండ్ని ఇలా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. బండ గుర్తుగా అయితే ఫింగర్తో అటు ఇటు రెండు ఇంచులు ఉండే విధంగా మార్కింగ్ చేసుకొని దాన్ని త్రిభుజం షేప్లో మార్కింగ్ వేసుకోవాలి. అలాగే కింది వైపును కూడా ఇలా క్రాస్ బెల్ట్ల దగ్గర మార్కింగ్ వేసాం కదా, దాన్ని కూడా కలుపుతూ మార్కింగ్ వేసుకోవాలి. అలాగే నెక్ కూడా రౌండ్ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ని ఈ విధంగా ఆది బ్లౌజ్ పెట్టి ఎక్కడైతే కొలతలు ఉన్నాయో అక్కడికి స్ట్రైట్గా వేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే పొడవు కూడా ఈ విధంగానే కొలుచుకోవచ్చు. ఆది బ్లౌజ్లో ఎంత పొడవు ఉంటే అంత పొడవు కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే కింది వైపు డాట్ కూడా సేమ్ అలాగే ఇలా ఫ్రంట్ నుంచి ఎంత పొడవు, ఎంత వెడల్పు, ఎంత హైట్ ఉన్నది మార్కింగ్ వేసుకోవాలి. అలాగే చంక దగ్గర డాట్ కూడా చంక రౌండ్ మధ్యలో కాకుండా కొంచెం అటువైపుగా వేసుకోవాలి. అర్థం కాకపోతే ఇలా బ్లౌజ్ని ఖర్చు దగ్గర నుంచి పెట్టుకొని చూస్తే డాట్ అనేది ఎక్కడ వచ్చిందో అక్కడ నుంచి పొడవు కూడా అది ఆది బ్లౌజ్ పెట్టి మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ షేప్ని కింది వైపు క్రాస్ బెల్ట్లు జాయింట్ చేస్తాం కదా, అక్కడను ఫ్రంట్ నెక్ మాత్రం సపరేట్ చేసి పై పొరని సపరేట్గా కట్ చేసుకోవాలి. చంక రౌండ్ని మాత్రం నాలుగు మడతలు ఒకే విధంగానే కట్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కటింగ్ అయితే ఈ విధంగా ఉపయోగపడుతుంది. అదే క్రాస్ కటింగ్ అయితే సపరేట్ సపరేట్గానే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చంక రౌండ్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని పై పొర మాత్రమే తీసుకొని కట్ చేసుకోవాలి. కింద కింద నెక్ని బ్యాక్ నెక్ కట్ చేసినప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా నెక్ షేప్ సరిగ్గా లేకపోతే తర్వాత సరి చేసుకొని నెక్ రౌండ్గా కుదిరే విధంగా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ నెక్ని కట్ చేసుకోవాలి.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్లో స్కూల్ యూనిఫామ్లు, కాలర్ నెక్లు ఎలా ఈజీగా కుట్టాలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ నెక్ కట్ చేసిన తర్వాత భుజం దగ్గర పై పొరని అంటే ముందు భాగం రెండు పీసులను మాత్రమే భుజం దగ్గర కూడా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ముందు కూడా ఇలా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ ముందుగా కట్ చేసాం కదా, అక్కడ నుంచి ఇలా కింది వైపుకి ఆది బ్లౌజ్ పెట్టి ఖర్చు దగ్గర నుంచి ఫస్ట్ బ్యాక్ నెక్ పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇందాక వీడియోలో చూపి వీడియోలో చూపించిన విధంగా కింది వైపు బ్యాక్ నెక్ పొడవు ఎంతున్నది చూసుకొని అక్కడ నుంచి సైడ్ డాట్స్ ఉంటాయి కదా, అవి రెండు సెంటర్లోకి పట్టుకొని ఇలా నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటే నెక్ ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకొని రౌండ్ని కానీ మనకు నచ్చిన మెజర్మెంట్లో షేప్లో మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే కింది వైపు డాట్స్ కూడా ఇలా సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ని ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే డాట్స్ పొడవు కూడా ఆది బ్లౌజ్లో ఎంత ఉంటే అంత వెడల్పు పొడవు మార్కింగ్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ కూడా ఈజీగా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో చూసి ఈజీగా అర్థమవుతుందని ఈ మెథడ్లో కట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ని కూడా ఈ విధంగా కట్ చేయాలి. ఇలా బ్యాక్ నెక్ని కట్ చేసిన తర్వాత front neck back neck cut చేయడం పూర్తయింది కదా. మిగిలిన పీస్తో ఇలా స్లీవ్స్ కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్, కానీ దీనికి ఫైవ్ ఇంచెస్ ఉండే విధంగా హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి నేను ఈ విధంగా టేప్తో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. లేకపోతే ఆది బ్లౌజ్తోనే తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఆది బ్లౌజ్తో స్లీవ్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఈజీగా ఎండ్ స్క్రీన్లో కానీ ఐకార్డ్లో ఉంటుంది, చెక్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.